హలో ఆల్, నేనైతే ఈ వీడియోలో మీకు ఒక బెస్ట్ ఫ్రూట్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. దాన్ని ఏమో వచ్చేసి gacfruit అనమాట. ఇప్పుడైతే మనందరం కూడా gacfruit ఫామ్లో ఉన్నాము. ఈ ఫ్రూట్ అయితే చాలా రేర్ ఫ్రూట్ అండి. మన సైడ్ అయితే ఎక్కువ దొరకదనమాట. మలేషియా, థాయిలాండ్, వియత్నాం, చైనా దేశాల్లో మాత్రమే పండిస్తున్నారనమాట ఈ ఫ్రూట్ని. మన దేశంలో కేరళలో అయితే కొంతమంది రైతులు పండిస్తున్నారండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడక్కడ కొంతమంది అయితే పండిస్తున్నారు. అందులో ఒకరు మా అన్నయ్య అనమాట. సో ఇప్పుడైతే మనం దీని బెనిఫిట్స్ తెలుసుకుందామండి. మేమైతే దీంతో ఒక మిల్క్ షేక్ చేస్తున్నాము. సో చూస్తూ దీని బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం పదండి. ఈ gacfruit లో అయితే rich in carotenoids, lycopene, fatty acids, vitamin E ఉంటాయండి. అంతేకాకుండా antioxidants, anti bacterial and anti inflammatory functions కూడా ఉంటాయి. అలాగే ఈ ఫ్రూట్ ఒక మెడిసినల్ ఫ్రూట్ అండి. క్యారెట్ లో ఉండే బీటా కెరోటిన్ కన్నా టెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుందంట. మన ఐసైట్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే షార్ట్ సైటెడ్ ఉన్న వాళ్ళకి, డ్రై ఐస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా సూట్ అవుతుందంటండి ఈ ఫ్రూట్ తీసుకుంటే. అండ్ అంతేకాకుండా టొమాటోలో ఉండే లైకోఫిన్ కన్నా సెవెంటీ టైమ్స్ ఎక్కువ ఉంటుందంటండి. క్యాన్సర్ని నిరోధించే గొప్ప ఔషధం అంటే ఇది. అలాగే మనకి క్యాన్సర్ సెల్స్ ని కూడా డిస్ట్రాయ్ చేస్తుంది ఈ ఫ్రూట్. అంతేకాదండి, మనం ఎంతో ఇష్టంగా తాగే ఆరెంజ్ జ్యూస్ ఉంటుంది కదా, దానికన్నా ఫార్టీ టైమ్స్ ఎక్కువ ఉంటుందంట ఇందులో. అలాగే ఇందులో మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అవి కూడా రాకుండా ఉంటాయంటండి. అంతేకాకుండా యాంటీ ఏజింగ్ కూడా, అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్ ని కూడా బూస్టప్ చేస్తుంది. డిప్రెషన్స్ లోకి వెళ్లకుండా కూడా చాలా బాగా యూజ్ అవుతుందంటండి ఈ ఫ్రూట్. ఈ ఫ్రూట్ అయితే అలర్జీస్ ఇంకా స్టొమక్ అల్సర్స్ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవ్వదండి, వాళ్ళకైతే సూట్ కాదంట వాళ్ళ బాడీకి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మన సైంటిస్ట్స్ కూడా దీన్ని ఫ్రూట్ ఆఫ్ హెవెన్ అని పిలుస్తారంటండి. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్ మన దగ్గరే దొరుకుతుంటే ఎందుకు వదులుకుంటాం చెప్పండి. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి దీన్ని టేస్ట్ చేయాలి అనుకుంటే గనక నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అన్నయ్య డీటెయిల్స్ అన్ని కూడా మీకు నేను డిస్ప్లే చేస్తాను. ఏలూరులో ఉన్న వాళ్ళు ఎవరికైనా కావాలి అంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే మన జ్యూస్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే ఇలాగ లేయర్స్ లాగా వేసుకుని ట్రై చేస్తున్నాం ఫస్ట్. సో అంతేకాకుండా మిక్స్ చేసుకుని కూడా తాగొచ్చు. ఇలా మిక్స్ చేసుకుంటే చాలా బాగుందండి. మేమైతే ఫిఫ్టీ గ్రామ్స్ హనీ వేసుకున్నాము మొత్తం ఆ కాయకి. ఇలా బాగుంది, స్వీట్, లైట్ లైట్ స్వీట్ ఉంది.
హ్మ్. అది మనం ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు స్వీటు.
ఇంకా ఆ జ్యూస్ ఇలాగా ఎంత కావాలంటే అంత వేసేసుకుని
హ్మ్. అంతే ఇప్పుడు మనకి షుగర్ కావాలితే షుగరు, హనీ వేసుకోగలిగితే హనీ.
బాగుంది.
హ్మ్. బావుంటుంది.
సో ఇప్పుడైతే మా ఫ్యామిలీ రియాక్షన్ చూద్దాము.
బాగుంది.
అన్ని ఫ్రూట్స్లా ఉందా?
ఆరోగ్యానికి అన్ని ఫ్రూట్స్ లాగా లేదు, ఇది డిఫరెంట్గా ఉన్నది.
డిఫరెంట్గా ఉందా?
బాగుంది, టేస్ట్ బాగుంది.
ఎలా ఉంది? బాగానే ఉందా?
చాలా బాగుంది.
సూపరా?
సూపరు బాగుంది.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you all.